ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు నియోజకవర్గంలోని కోటలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్సీ గూడూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేరిగ మురళీధర్ గూడూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పాశం సునీల్ కుమార్ పై తీవ్ర విమర్శలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అభ్యర్థి మేరిగ మురళీధర్ మాట్లాడుతూ 2014లో గూడూరు నియోజకవర్గంలో టీడీపీ పార్టీ అవకాశం ఇవ్వకుంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాశం సునీల్ కుమార్ కు ఎమ్మెల్యేగా అవకాశం కల్పించి ఎమ్మెల్యేగా గెలిపించుకుంటే తల్లి లాంటి పార్టీని గొంతు కోసి పార్టీ మారిపోయాడని, ఎమ్మెల్సీగా తనని రాజీనామా చేయాలని చెప్తున్న సునీల్ కుమార్ వైసీపీని వీడి టీడీపీలోకి వెళ్ళినప్పుడు ఎమ్మెల్యే పదవి రాజీనామా చేస్తారని అన్నారు.
ఎమ్మెల్సీగా రాజీనామా చేయమంటాడు. నేను ఏం నేరం చేశానయ్యా? ఏం నేరం చేశాను? ఏమి ఇది చేశాను? ఏమైనా పార్టీలు అవతల పక్క మారేస్తే రాజీనామా చేయడం అర్థం ఉంది. నువ్వేమైనా చేసావా? తల్లిని గొంతు కోసేసి పార్టీ మారిపోయినావు. అందరూ అడిగారు, ప్రజలందరూ అడిగారు. మరి ఎవరినైనా పిలిచి నువ్వేమైనా రిజైన్ చేసావా? అభివృద్ధి కోసం పోయినానన్నావు, బాదినారు. 2019లో బాదినారు 48,000 ఓట్ల మెజార్టీతో తల్లిని ద్రోహం చేసేవాడికి, తల్లి లాంటి పార్టీ ద్రోహం చేసేవాడికి గూడూరు ప్రజలు, గుణవంతులైన గూడూరు ప్రజలు ఏ రకంగా బుద్ధి చెబుతారో బుద్ధి చేసి చూపించారు. అయినా మార్పు రాలేదు. ఇప్పుడు ఏదో అయిపోతుంది అని జగన్ మళ్ళా తిట్టడం మొదలుపెట్టారు. నేను ఒకటే మనవి చేస్తున్నా, జనరంజక పాలన అందిస్తున్నటువంటి మా ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరైతే తిడతారో వాళ్ళందరూ శాపగ్రస్తులేని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఏం మంచి చేశాడుగా, నిన్ను ఎమ్మెల్యే చేశాడు కదా. నువ్వు ఎమ్మెల్యే అంటే వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే అని అంటారా? నువ్వు ఎప్పుడు వరకైనా, నీ చివరి వరకైనా ఏ పార్టీలో ఎమ్మెల్యే గెలిచావంటే ఏమని చెప్తావు? ఒక పార్టీలో గెలిచి సరిదిద్దుకోలేని తప్పు చేసి నకరాలు పడతారా? ఓ చూస్తూ ఉంటారా జనాలు? మరీ మాట్లాడుతూ ఉంటారు. మాటకొస్తే బాధేస్తారు. ఏంటి, ఏం తప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు? లక్షణంగా ఎక్కడో 2 సార్లు ఎమ్మెల్యేగా టికెట్ కోసం తెలుగుదేశంలో ప్రయత్నం చేసావే, ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు గారు ఆదరించారా నేను? మరి ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఒక యువకుడు ఇచ్చాడు, కష్టపడుతున్నాడు, జెండా మోస్తున్నాడు. కేవలం ఒక జెండా మోస్తున్నాడు అని అర్హతతో నువ్వు ఎమ్మెల్యే చేస్తే ఆ జెండాను మార్చేస్తావా? నీకు పట్టం కలుపుతారా మళ్ళా జనాలు? మరి ఆయనకు తోడుగా అలివిగా ఆయన ఒక ఆయన చేరిపోయినాడు. ఇప్పుడు నాకు తెలిసి టికెట్ వచ్చే ప్రశ్నే లేదు అతనికని నేను మనవి చేసుకుంటున్నాను మీ అందరికి కూడా. ఎందుకంటే సెగలు తగులుతున్నాయి, బీజేపీ పార్టీకే సెగలు తగులుతున్నాయి. మనకంతా మామూలు అయిపోయింది. సెగలు తగులుకుని ఓర్చుకొని పోనీ 5 ఏళ్ళు అగ్రిమెంట్ అనుకుని ఒక అగ్రిమెంట్ ఎమ్మెల్యేగా ఆయన యాక్సెప్ట్ చేసి నీ అగ్రిమెంట్ అయిపోయింది, నువ్వు వెళ్ళిపో అని పంపించేశావు.